కలవడానికి వచ్చాం. ఏంటంటే చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు అన్న. కావాలని వాంటెడ్లీ తిడుతున్నారు సార్, కావాలని అసహ్యమైన బూతులు మాట్లాడుతున్నారు, కావాలని తిడుతున్నారు. నాకు Jail officers.
ఎవరు అట్లా తిట్టింది ఎవరు?
So కాబట్టి ఈ విషయాలలో అన్నింటిలో కూడా ఏంటంటే ఆయన ప్రతి విషయంలోనూ కొంచెం ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇంకా నా మీద కూడా కేసులు ఉన్నాయి కదా సార్, ఆ కేసులకు సంబంధించిన వాటి మీద కూడా హైకోర్టులో పిటిషన్స్ మూవ్ చేయండి. నాకు ఎందుకో కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, వాళ్ళ వే ఆఫ్ ట్రీటింగ్ కొంచెం అంటే అసౌకర్యంగా ఉంది. సో కాబట్టి ఈ విషయం అన్నింటిలో కూడా మీరు నాకు కొంచెం హెల్ప్ చేయండి, త్వరగా బయటకు తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. అదే
అజయ్ బాబుతో మాట్లాడాను. ఆయన చాలా టెన్స్డ్గా ఉన్నాడు. ఎందుకంటే అన్న చిన్నపిల్లలు ఉన్నారు, పిల్లల్ని చూడాలనిపిస్తుంది. ఆయన చాలా డిప్రెషన్లో ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా వీలైనంత త్వరగా బెయిల్ పిటిషన్ వేయండి, త్వరగా నన్ను బయటికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేయండి అన్న. ఏదేమైనా సరే నేను చాలా ఇబ్బంది పడుతున్నాను లోపల అన్ని విషయాల్లో కూడా అని ఆయన చెప్పాడు. సో నేను క్రైస్తవ సమాజం అంతటికి చెప్పేది ఒకటే, ఏం కాదు, పాస్టర్ అజయ్ బాబు సేఫ్గా ఉన్నాడు, క్షేమంగా ఉన్నాడు. విదిన్ కపుల్ ఆఫ్ డేస్ అంటే 5-6 రోజుల్లోగా బెయిల్ పిటిషన్ వేస్తున్నారు అడ్వకేట్ గారు. కాబట్టి 5-6 రోజుల్లోగా ఎట్టి పరిస్థితుల్లో మన పాస్టర్ అజయ్ బాబు గారిని బయటికి తీసుకొని వస్తాము. నేను.